Hi, welcome to my channel K V L Prasanna vlogs. ఈరోజు నేను ఈ ప్రదోష సమయం గురించి మీకు వివరించ వివరిస్తున్నానండి. ఈరోజు ప్రదోషం కనుకండి, ఈరోజు శివ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ శివ పూజలో ప్రదోష కాలాన్ని ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ప్రదోషం అంటే ఏమిటి అంటే ఫలాన్ని సమయం ప్రదోషం అని చెప్పేందుకు నిబంధనం లేదు. ఈ ఈ ఈ సమయము ఆ సమయము అని చెప్పనవసరం లేదండి. ప్రదోషం అంటే వేర్వేరు ప్రాంతాల్లో వేరువేరుగా ఉంటుందండి. వాళ్ళ సంప్రదాయాన్ని బట్టి ఈ కాలాన్ని నిర్వహిస్తారండి. సూర్య సమయం ముందు అనగా నాలుగు గంటల నుంచి ఆరు లోపల మధ్య ఉన్న సమయాన్ని ప్రదోషము అంటారండి. ఈ కా ప్రదోష సమయంలో మనము సకల దేవ ఈ ప్రదోష సమయంలో సకల దేవతలు కైలాసం చేరుకొని శివునికి పూజ చేస్తారు. ఆ సమయంలో శివపార్వతులు అర్ధనారీశ్వరుల రూపంలో తాండవం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో పూజ పూజ పూజతో స్వామిని ముందు కూర్చొని అర్చించిన, మనకు వచ్చిన శ్లోకాలు ఏదైనా చదువుకొనినా, మనకు చేతన చేతనైనంత వరకు ఏదన్నా రుద్రాభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఇలా చేత చేతకాని వాళ్ళు మనము కనీసం శివ శివ అని నామము స్మరించిన ఆ శివుని యొక్క ఆశీస్సులు మనకు ఎప్పటికీ ఉంటాయండి. కాబట్టి ఈ శివ ఇలాగా ఈ సమయంలో మనము స్వామికి అభిషేకం చేసుకుని, అభిషేకం చేసుకున్నాక అష్టోత్తర నామాలు చదువుకొని, చదువుకున్న తర్వాత తర్వా ఏదైనా మనము రుద్రము అట్లాంటివి చెప్పుకోవచ్చండి. ఇలా చెప్పుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. అలాగే మనము గుడికి వెళ్ళి గుడిలో కూడా మనము దీపాలు ఉంచవచ్చండి. ఇలా కొంతమంది తెల్లవారు నుంచి ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష సమయంలో దీపారాధన చేసుకోవచ్చండి. శక్తి చాలని వాళ్ళు సాయం తెల్లవారి మధ్యాహ్నము ఏదైనా తిన్నా కూడాను సాయంకాలము అల్పాహారం తీసుకుంటే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల ఆ శివుని యొక్క పూజల్లో మనము మనకు మంచి ఆశీస్సులు కలుగుతాయండి. ఆ శివుని యొక్క ఆశీస్సులు మనకు కలుగుతాయండి. కాబట్టి ఈ ప్రదోష సమయము మనము చేయవలసినవన్నీ ఖచ్చితంగా చేయవలసిన చేయాలా అని అని అనుకున్న వాళ్ళు చేయవచ్చండి. చేతనైన వాళ్ళు శివనామమన్నా స్మరించడం చాలా మంచిది. శివదర్శనం ఫలిత ఫలితమే విష్ణు దర్శనం చేసిన ఫలితం ఏర్పడును. ప్రదోష సమయం వ్రతం చేయని వారు ఉష్ ఉష్ణకాలంన లేచి స్నానమాచరించి శివపూజ చేసి ఉపవాసం నుండి సాయంకాలం శివదర్శనం చేసి నక్షత్రములు చూసిన తర్వాతనే భుజించవలెను. శివుని కన్నా వేరు దైవం లేదు. శివ పదము కన్నా వేరే పదము లేదు. శివ పుణ్యము కన్నా వేరే పుణ్యము లేదు. శివ పూజ పూజ కన్నా వేరే పూజ లేదు. శివ శివ అని ఎడిన దుర్గ దుర్గణములు తొలగును. శివ శివ అని ఎడిన పంచ మహాపాపములు నశించును. శివశివ అని అడిగిన దేవతలగుదురు. శివశివ అని అడిగిన శివపదమే పరగతి, అది ఏ మోక్షము. కావున ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ ప్రదోష సమయంలో మనము ఖచ్చితంగా ఈ శివుని యొక్క నామమైన స్మరించడము చాలా మంచిది. కాబట్టి ఈ తర్వాత కార్తీక మాసం మరుసటి తర్వాత రోజు వచ్చే మాస శివరాత్రి రోజు మనము ఈ సమ ఈ నెలంతా చేయని వాళ్ళు, కుదరని వాళ్ళు ఈ ప్రదోష సమయంలో అయినా ఈ మాస శివరాత్రి రోజైనా మనము ఆ శివుని యొక్క ఆశీస్సులు అందు అందేలా మన చేతనైన దగ్గరికి పూజలు చేసుకొని ఆ శివాలయంలో దీపారాధన వెలిగించుకుందాం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. దయచేసి ఈ ఛానల్ చూసిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. K V L Prasanna vlogs. Thank you for watching.